మన హిందూ పురాణాల్లో మాఘమాసానికి ఎంతో ప్రత్యేకత, ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ నెలలో శుక్లపక్షంలో వచ్చే ekadasi తిథిని మనము జయఏకాదశి అని, భీష్మఏకాదశి అంటాము. అది శనివారం రోజు వస్తుంది. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహించి ekadasi వ్రతాన్ని ఆచరించడం వలన ప్రతికూల శక్తుల ప్రభావం నుంచి మనం తప్పించుకోవచ్చని, ఏడు జన్మల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, మరణానంతరం కూడా మోక్షం లభిస్తుందని చెప్తారు పండితులు. అంతేకాదు, ఉపవాస దీక్ష ఆచరించిన వారికి కష్టాలన్నీ తొలగిపోతాయని పద్మపురాణంలో పేర్కొనబడింది. మీరు చేసే ప్రతి ఒక్క పనిలో కూడా మంచి విజయం సాధించే అవకాశం కూడా ఉంటుంది. ఇదిలా ఉండగా ఈసారి జయఏకాదశి ఎప్పుడు వచ్చింది అంటే భీష్మఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఉపవాసం ఎప్పుడు ఉండాలి, ekadasi పూజకు అనుకూలమైన సమయం ఏమిటి, ఈ ekadasi విశిష్టతలు ఏంటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుగు పంచాంగం ప్రకారం అయితే మాఘమాసం శుక్లపక్షంలో జయఏకాదశి తిథి ఫిబ్రవరి ఏడవ తేదీ రాత్రి తొమ్మిది ఇరవై ఆరు గంటలకైతే ప్రారంభమవుతుంది మనకి. మరుసటి రోజు అంటే ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం రాత్రి ఎనిమిది గంటల పదిహేను గంటల వరకుతో ముగుస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఉదయ తిథిని మనం పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన శనివారం నాడు జయఏకాదశి వ్రతం జరుపుకోవాలి. ఇదే రోజున మనకి సర్వార్థ సిద్ధి యోగం కూడా ఏర్పడుతుంది. చాలా అమోఘమైన రోజు అనమాట రేపు. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా తప్పకుండా విజయం సాధిస్తుంది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో రేపు మిస్ చేయకండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే జయఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారికి పాపాల నుండి విముక్తి లభించడమే కాక కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తారు. దుష్టశక్తులు, పిశాచాల ప్రభావం అనేది ఎప్పటికీ ఉండదని చాలామంది నమ్మకం అన్నమాట. దక్షిణ భారతదేశంలో జయఏకాదశి భీష్మఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటాము. జయఏకాదశి రోజున ఉపవాసం ఉండటం ఉండటం వల్ల మనకున్న దారిద్ర్యాలన్నీ తొలగిపోతాయి, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, మనకి ఆరోగ్యం కూడా ప్రాప్తిస్తుంది అని పురాణాల్లో చాలా క్లియర్గా చెప్పారండి. హిందూ గ్రంథాల ప్రకారం అయితే శ్రీకృష్ణుడు ధర్మరాజు యుధిష్ఠిరునికి జయఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని చెప్పారు. అందుకే ఈ రోజున శ్రీ మహావిష్ణువుని మనం పూజిస్తాము. విష్ణువుతో పాటు తులసీదేవిని, లక్ష్మీదేవిని కూడా పూజిస్తాము. ఈసారి మనకి అది శనివారం వచ్చింది కాబట్టి ఇంకా అద్భుతమైన రోజు అనమాట.
పురాణాల ప్రకారం అయితే ఒకరోజు ఇంద్రుని సభలో ఓ గంధర్వుడు పాట పాడుతూ ఉంటాడు. అయితే ఆ సమయంలో అతని మనసు తన భార్యను స్మరించుకోవడం ప్రారంభించింది. ఈ కారణంగా అతను లయ తప్పాడు. దీంతో ఇంద్రుడు ఆగ్రహించి గంధర్వుని అతని భార్యను పిశాచాలకు పుట్టాలని శపిస్తాడు. దీంతో వారిద్దరూ చాలా బాధపడతారు. ఆ బాధలో వారు ఏమీ తినకుండా ఉపవాసం ఉంటారు. అలా వారికి తెలియకుండానే జయఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వలన వారికి శాపం నుంచి విముక్తి లభిస్తుంది. అప్పటి నుంచి జయఏకాదశి నాడు తప్పకుండా అందరూ ఉపవాస వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించారన్నమాట. అందుకని మనము కూడా భీష్మఏకాదశి, జయఏకాదశి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి మీకు తోచినంతలో పూజలు చేసుకోండి. ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉండండి. కుదరని వాళ్ళు కనీసం పూజ చేయడానికి ఒక్క పూట అలా ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.